ఈరోజు uttarakhand లో రుద్రప్రయాగ్ దగ్గర ఒక మినీ బస్ బోల్తా పడి 11 మంది గల్లంతయ్యారు. మొత్తము ఆ బస్సులో 18 మంది ప్రయాణికులు ఉన్నారు.
ఇంతవరకు
ఇంతవరకు 7 గాయాలతో బయటపడ్డారు. మిగిలిన వారి కోసం ఎస్డీఆర్ఎఫ్ బృందం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తుంది. ఒక మినీ బస్ అదుపు తప్పి బోల్తా పడి డైరెక్ట్ గా అలకనంద నదిలో వెళ్లి పడిపోయింది. నేను చెప్పేది ఏంటంటే uttarakhand ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మీరు ఏవైనా ప్రైవేట్ వెహికల్స్ బుక్ చేసుకోవాలనుకుంటే uttarakhand నేమ్ ప్లేట్ ఉన్న వెహికల్ మాత్రమే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఈ రోడ్స్ మీద వాళ్ళకి మాత్రమే ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
ఉంది.
మొత్తము కూడా ఘాటీ రోడ్స్ చాలా కంజెస్టెడ్ గా ఉంటాయి.
ఒకవైపు
ఒకవైపు ఏమో పెద్ద పెద్ద కొండలు, మరొక వైపు ఏమో పెద్ద లోయలో నదులు ప్రవహిస్తూ ఉంటాయి.
అంతేకాకుండా.
అంతేకాకుండా వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి అంటే అప్పుడు మాత్రం ఇక్కడ ప్రయాణం మీరు అస్సలు పెట్టుకోవద్దు. ఎందుకంటే వర్షాలు 2-3 రోజులు కంటిన్యూస్ గా పడితే గనక కొండ చర్యలు విరిగి పడిపోతూ ఉంటాయి. మిగిలిన వాళ్ళందరూ కూడా సురక్షితంగా బయటపడాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుందాం. ఈ తల్లి ఆవేదన చూడండి.